కన్యాం వృణీధ్వమిత్యష్టౌ శ్రీవైష్ణవాన్ ప్రేషయిత్వా
దక్షిణతాంబూలాని దత్వా
తే విష్ణోర్నకం విష్ణోరాటమసీతద్వాభ్యాం మంత్రాభ్యాం కన్యాదాతృ సమీపం గత్వా
ఓం విష్ణోరరాతమసి విష్ణో యాని ప్రవోచయ్యః పార్థివాని విమమేరజాగుం శ్రియో అస్తభాజదుత్తరగం
ఓం విష్ణోర్నకం వీర్యాణి ప్రవోచయ్యః పార్థివాని
సదస్థం
సంవిచక్రమాణశ్రేధోరుగాయో విష్ణోరరాటమసి విష్ణో పృష్ఠమసి విష్ణోస్యత్రే
పృచ్ఛమతి విష్ణాస్య విష్ణాస్యోరసి
యోరసి విష్ణోర్భవమసి వైష్ణవమసి విష్ణవే త్వా.
వైష్ణవమసి విష్ణవే
Hello hello. బ్రువతే అనంతవేదాధ్యాయినే
అచ్యుత పరబ్రహ్మణే
ఆదినారాయణాయ
నిరాకార సాకార పరవ్యూహ విభవాంతర్యామి అర్చావతార పంచార్షేయ ప్రవరాన్విత అచ్యుత గోత్రోద్భవాయ
పరబ్రహ్మధర్మణో నప్త్రే
వేదాధ్యాయనే
అచ్యుత పరబ్రహ్మణే
ఆదినారాయణాయ
నిరాకార సాకార అంతర్యామ్యర్చావతార పంచ
పరవ్యూహ
ప్రవరాన్విత అచ్యుత గోత్రోద్భవాయ
వ్యూహ నారాయణ శర్మణః పౌత్రాయ
వేదాధ్యాయనే
అచ్యుత పరబ్రహ్మణే
ఆదినారాయణాయ
నిరాకార సాకార పరవ్యూహ విభవ అంతర్యామ్యర్చావతార విశేష ప్రవరాన్విత
అచ్యుతగోత్రోద్భవాయ
విభవ వాసుదేవ శర్మణః పుత్రాయ
వేదాధ్యాయనే
అచ్యుత పరబ్రహ్మణే నిరాకార సాకార పరవ్యూహ విభవ అంతర్యామ్యర్చావతార పంచారుషేజ ప్రవరాన్విత అచ్యుత గోత్రోద్భవాయ శ్రీరామనారాయణ స్వామినే వరాయ.
ఆదినారాయణాయ
చతుర్వేదాధ్యాయినీ
విశ్వంభరి
నిరాకార సాకార చిత చిదేశ్వరత్రయార్షేయ ప్రవరాన్విత సౌభాగ్య
సౌభాగ్యగోత్రోద్భవా
విశ్వంభర శర్మణో నప్త్రే సౌభాగ్య విశ్వంభరే
ధ్యాయనే
సాకార సాకార చిరజిరీశ్వర
త్రయార్షేయ ప్రవరాన్విత సౌభాగ్యగోత్రోద్భవ
రత్నాకర శర్మణః పౌత్రే సౌభాగ్య విశ్వంభరే
ధ్యాయనే నిరాకార సాకార చిరజీశ్వర త్రయార్షేయ ప్రవరాన్విత సౌభాగ్యగోత్రోద్భవ
క్షీరార్ణవ శర్మణః త్రే సౌభాగ్య విశ్వంభరే
వేదాధ్యాయనే సాకార సాకార చిదచిదీశ్వర త్రయార్షేయ ప్రవరాన్విత సౌభాగ్య గోత్రోద్భవ
శ్రీ సీతామహాలక్ష్మీ నామ్నీం ఇమాం కన్యాం వృణీధ్వం వృణీమహే. అంతా ఒక మారు చెప్పండి. దాస్యామి
దాస్యామి.
తతః సామ్రాజ్యమిత్యాశీషో వాచనం కుర్యాత్. ఓం సామ్రాజ్యం
భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్ఠ్యం రాజ్యం మహారాజ్యమాధిపత్యమయం.
మీరిప్పుడు నేను సమర్పించిన భద్రాచలంలో శ్రీరామచంద్రుల వారి కళ్యాణ సందర్భంగా అర్చక బ్రహ్మలు చదువుతున్న శ్రీవారి యొక్క గోత్రనామాలు, అలాగే అమ్మవారి యొక్క గోత్రనామాలు కూడా విన్నారు. ఈ సందర్భంలో నేను నా ప్రతిస్పందన మీకు తెలియచేస్తున్నాను. నిజానికి దీనిని గురించి మేధావులు, పండితులు, పురాణ వాగ్మయాలపై పూర్తి పట్టు కలిగినటువంటి గౌరవనీయులైన చాగంటి కోటేశ్వరరావు గారు, గౌరవనీయులైన గరికిపాటి నరసింహారావు గారు, గౌరవనీయులైన వడ్డిపర్తి ప్రభాకర్ రావు గారు మరియు ప్రవచనకర్తలు వారు కనుక ఈ విషయం గురించి ప్రవచనాల ద్వారా యావత్ ఉభయ రాష్ట్ర తెలుగు ప్రజలకు, హిందూ బంధువులకు తెలియపరిస్తే స్వల్పకాలంలోనే ఇది మన హిందూ సమాజానికి తెలుస్తుంది. కానీ ఈ విషయంలో వారు ఎక్కడా కూడా మాట్లాడినట్లు నాకు అగుపడలేదు, లేదా నేను గమనించలేదేమో. యావత్ భారతదేశ ప్రజలు, ప్రత్యేకించి హిందూ బంధువులందరూ పునర్వసు నక్షత్రంతో కూడిన చైత్రశుద్ధ నవమి నాడు శ్రీరామచంద్రుని యొక్క జన్మదినముతో కూడిన కళ్యాణమును ఆనందోత్సవాలతో హిందూ సాంప్రదాయ పద్ధతిలో అనేక శతాబ్దాలుగా జరుపుకుంటున్నాం. ఈ ఉత్సవము దేవాలయాల్లోనే కాదు, వీధి వీధుల్లో చలువ పందిళ్ళు వేసుకుని వసంత నవరాత్రోత్సవాలుగా జరుపుకుంటున్నాం.
ఆ రోజు ఒక పండుగ వాతావరణంతో ఎల్లరులకు తమ ఇంటిలోనే ఈ కళ్యాణము జరుపుకుంటున్నామా అనే విధంగా ఉంటుంది. ఇకపోతే ఈ కళ్యాణ ఉత్సవములు భద్రాచలంలో కంచర్ల గోపన్న గారు అనగా రామదాసు గారు దేవాలయము నిర్మించక పూర్వం కూడా యావత్ దేశ ప్రజలు జరుపుకునేవారు. ఈ దేవాలయం నిర్మాణానంతరం కూడా నైజాము ప్రభుత్వము ఆధ్వర్యంలో ఈ కళ్యాణ ఉత్సవాలు జరిపించేవారు. అవిభాజ్య ఆంధ్ర రాష్ట్రంలో కూడా ప్రభుత్వ రాజలాంఛనాలతో ఈ కార్యక్రమం జరుపుకున్నాము. రాష్ట్రం విడిపోయిన తరువాత కూడా గత పదకొండు సంవత్సరాలుగా యథావిధిగా ప్రభుత్వ లాంఛనాలతో జరుపుకుంటున్నాము. సంతోషించాల్సిన విషయమే. కానీ అప్పటిదాకా అనగా భద్రాచల రామాలయ నిర్మాణానికి ముందు తరువాత కూడా శ్రీవారి కళ్యాణం జరిపేటప్పుడు యావత్ భారతదేశంలోని దేవాలయాల్లో సీతారామ కళ్యాణ సమయంలో కన్యావరణాలు ఒకే రీతిగా ఉండేవి. కన్యావరణాలు అనగా హిందూ సాంప్రదాయంలో వివాహ తంతులో జరిగే ఒక కార్యక్రమం. పెండ్లి కూతురైన అమ్మవారు సిద్ధమైన తరువాత గౌరీ పూజ చేసుకున్న తర్వాత పెండ్లి కొడుకు తరఫు వారు అమ్మాయి విడిది గృహానికి వెళ్ళి అక్కడ పెండ్లి కొడుకు యొక్క పరిచయ కార్యక్రమం ఉంటుంది. ఆ పరిచయ కార్యక్రమంలో యావత్ బంధుగణము చూస్తుండగా వారు పెండ్లి కొడుకు యొక్క గోత్రనామాలు, వారి వంశ వృక్షము గురించి చెప్పడం జరుగుతుంది. అంటే పెండ్లి కొడుకు ముత్తాత, పెండ్లి కొడుకు తాత, పెండ్లి కొడుకు యొక్క తండ్రి, పెండ్లి కొడుకు, ఈ నలుగురు వివరాలు అక్కడ వారికి చెప్పడం జరుగుతుంది. ఆ వివరాల్లో వారి యొక్క గోత్రనామాలు, వారి యొక్క వంశము యొక్క మూలము, ఆ వంశానికి ఉన్న ఋషులు, వారిది ఏ గోత్రము అనే వివరాలు చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా అమ్మాయి వైపు వారు కూడా ఈ బంధుగణం ముందు ఈ ప్రవర గోత్రనామాల కార్యక్రమం చెప్తారు. అమ్మాయి ముత్తాత, అమ్మాయి తండ్రి, అమ్మాయి యొక్క తాత తండ్రుల వివరాలు, వారి గోత్రనామాలు చెప్పడం జరుగుతుంది. ఈ మనం గనక గమనిస్తే ఈ యావత్ దేశ ప్రజలు ఈ శ్రీరామనవమి నాడు వారు చెప్పుకుంటున్న గోత్రం గురించి నేను మీకు వివరిస్తాను. నేను ఎప్పుడైతే ముందు మీకు ఈ వీడియో పెట్టడం జరిగింది, ఆ గోత్రనామాలు కూడా మీరు ఒక్కసారి గమనించండి. ఇలా ఎందుకు చేస్తారు అంటే స్వగోత్రీకులు వివాహానికి పనికిరారు.
ఈ వివాహ తంతు కార్యక్రమంలో మనం వివాహము నిర్ణయం చేసుకున్నాము అంటే ఈ బంధుగణానికి తెలియాలి వారి యొక్క వంశవృక్షాలు, అంటే వారు స్వగోత్రికులు అవునా కాదా, వారి యొక్క వంశ వివరాలు, వారి యొక్క పూర్వపరాలు తెలుసుకుని అందరూ ఒప్పుకున్న తర్వాతే ఈ కార్యక్రమం యథావిధిగా జరుపుకుంటూ ఉంటాము మన ఇళ్లలో చేసుకునే కార్యక్రమాలకి. అదేవిధంగా స్వామివారి కార్యక్రమం కూడా ఉంటుంది. అదేవిధంగా ఇంతకాలము జరుగుతున్న గోత్ర ప్రవలు కూడా ఒకే రకంగా ఉన్నాయి. కానీ ఈ మధ్యకాలంలో గనక గమనిస్తే రాష్ట్రం విడిపోయిన తరువాత కాలంలో క్రమంగా ఈ భద్రాచలంలోని శ్రీరామచంద్రుల వారి యొక్క గోత్రనామాల్లో మార్పు చేసుకున్నాయి. అది ఎందుకు మార్పు చేసుకున్నాయి? శతాబ్దాలుగా వస్తున్న ఈ గోత్రనామాలను మార్చే అధికారం ఎవరికి ఎవరు ఇచ్చారు? ఇది ఎప్పుడు మారింది? ఎవరి ఆధ్వర్యంలో మారింది? రామదాసు గారు కూడా ఈ తంతు జరిపించని చదివిన ప్రవర ఏమిటి? ఈ మధ్యకాలంలో చదువుతున్న ప్రవర ఏమిటి? ఆ ప్రవరికి ఈ ప్రవరికి తేడా ఎందుకు వచ్చింది? గమనించాలి మనం. మనమందరము అంటాము శ్రీరామచంద్రుడు సాక్షాత్ శ్రీ మహావిష్ణువుగా అని అంటాము. యథార్థానికి అది నిజమే. మనమందరము శ్రీరామచంద్రుల వారిని మహావిష్ణువుగానే పూజించాలి, గౌరవించాలి. కానీ ఇక్కడ ఉన్న విషయం ఏమిటంటే, వారు మానవ జన్మ ధరించినప్పుడు అతనికి ఒక కులము, గోత్రము, వంశము కూడా ఆపాదించబడ్డాయి. శ్రీరామచంద్రుని యొక్క తండ్రి ఎవరు అంటే అందరూ దశరథ మహారాజు అనే చెప్తారు. అతడి వంశము ఏమిటి అంటే ఇక్ష్వాకు వంశము అంటారు. శ్రీరామచంద్రుల వారు ఇక్ష్వాకు వంశ పరంపరంగానే భావించాలి. ఇక్ష్వాకు వంశంలో మహామహులు ఎందరో ఉన్నారు. వారిని కూడా మనం స్మరించుకోవాలి, భావించాలి కూడా వారు మహా. కానీ ఈ కళ్యాణం జరుపుతున్నప్పుడు యావత్ ప్రపంచము ఒక రకమైన గోత్రనామాలు చదువుతుంటే ఒక్క తెలంగాణ ప్రాంతంలోని ఈ భద్రాచలంలోనే వారి గోత్రనామాలు, వారి వంశవృక్షము, వారి ప్రవర మార్చి, వారి తాత తండ్రుల పేర్లు కూడా మార్చి చెబుతూ వారు శ్రీ మహావిష్ణు యొక్క గోత్రనామాలు చదువుతున్నారు. శ్రీ మహావిష్ణు యొక్క గోత్రనామాలు చదివితే దాన్ని నేను తప్పుగా భావించటం లేదు. కానీ యథార్థానికి శ్రీరామచంద్రుల వారి గోత్రనామాలే చదవాలి, అది ప్రజలకు తెలియాలి. ఈ విషయంలో గనక మనము ప్రశ్నిస్తే అచ్చటి పూజారులు, అచ్చట చేయిస్తున్న బ్రహ్మలు సమర్థించుకుంటున్నారు. ఇది శ్రీ మహావిష్ణు యొక్క కళ్యాణంగానే వారు భావిస్తున్నారు. శ్రీ మహావిష్ణువు కళ్యాణం వేరు, శ్రీరామచంద్రుని కళ్యాణం వేరు. దీన్ని ప్రభుత్వం కూడా ఏ రకంగా స్పందించటం లేదు. ప్రభుత్వం ద్వారా ప్రత్యేక గౌరవాలు పొందుతున్న కొంతమంది పరివ్రాజకులు అనుకోవచ్చు, సన్యాసులు అనుకోవచ్చు, ఎవరైనా అనుకోవచ్చు, వారి యొక్క అతి తెలివితో ఈ రకంగా చేస్తున్నారా అని అనుమానము ఏర్పడుతున్నది. మేము ఒప్పుకుంటాము, శ్రీరామచంద్రుల వారు సాక్షాత్ శ్రీ మహావిష్ణువే. కానీ వారికి జన్మతః వరించిన కులగోత్రనామాలను విస్మరిస్తున్నాము, ఉచ్చరించటం లేదు. అది ఎంత ఘోర అపరాధము. ఇంకొక విషయం గమనించాలి. శ్రీరాముల వారు క్షత్రియులు. వారు క్షత్రియ వంశంలో క్షత్రియ కులంలో జన్మించారు. వారి ప్రవర చెప్పేటప్పుడు కూడా వర్మ అని సంబోధించాలి. వర్మ అంటే రాజులకు సంబంధించి సంబోధన. కానీ ఈ ప్రవరలో వారు శర్మ అని, అది బ్రాహ్మణులకు సంబోధించే కులం ఆ ప్రవర. అంటే శ్రీరామచంద్రుల వారిని ఈ భద్రాచలంలోని పూజారులు బ్రాహ్మణుడుగా రూపొందించారు. అంటే శ్రీరామచంద్రుల వారు క్షత్రియులు కాదా, బ్రాహ్మణులా? మరి ఈ విధంగా ఎందుకు మార్పు జరిగింది అని మనం గమనించాలి. వారు వారి యొక్క ప్రవర చదివేటప్పుడు యథార్థానికి శ్రీరామచంద్రుల వారు వారు త్రయార్షేయులు, కానీ అక్కడి బ్రహ్మలు పంచార్షేయ అని శ్రీ మహావిష్ణువు యొక్క ఋషుల్ని సంబోధిస్తున్నారు. తండ్రి తాత ముత్తాతల నామాలు కూడా ఉచ్చరించటం లేదు. ప్రజలకు వారి తండ్రి తాతల పేర్లు కూడా మర్చిపోతున్నారు. మీ అందరికీ తెలియాలని శ్రీవారి అసలు గోత్రనామాలు నేను మీకు చెప్పటం జరుగుతుంది. గమనించండి, ఇలా ఈ రకంగా వారి యొక్క గోత్రనామాలు కనుక మార్పు చెందితే అంటారు అందరూ, శ్రీరామచంద్రుడు సర్వాంతర్యామి కాబట్టి అతన్ని మనం మహావిష్ణువుగానే భావించి అతని గోత్రనామాలు చదువుతున్నామని అంటున్నారు. అది చాలా తప్పుగా నేను భావిస్తున్నాను. సర్వాంతర్యామి అయిన శ్రీ మహావిష్ణువు యొక్క మతం కూడా మార్చే ప్రమాదం ఏర్పడుతుంది. ఇప్పటికే మన చరిత్ర వక్రీకరించబడి ముందు తరాలకు ఏమాత్రం కూడా విషయ పరిజ్ఞానం లేక రామాయణం అంటే పూర్తిగా మర్చిపోతారు. దీనిలోని వాస్తవాన్ని గ్రహించి ఈ విషయాన్ని మీకు తెలిసిన ఒక పది మందికి తెలియపరచండి. తెలియపరిస్తే శ్రీరామచంద్రుడి యొక్క తల్లిదండ్రులను మనం ఒక్కసారన్నా స్మరించుకునే అవకాశం కలుగు కలుగుతుంది ఈ కళ్యాణోత్సవంలో. నేను ఈ భద్రాచలంలో నిర్వహిస్తున్న కళ్యాణానికి సంబంధించిన వీడియోని ప్రామాణికంగా తీసుకున్న తరువాతే ఈ వీడియో చేస్తున్నాను. వాస్తవానికి నేను శ్రీవారి యొక్క గోత్ర ప్రవలు చెప్తాను. మీరు మొదటగా నేను పండితుల వారు చదువుతున్న గోత్ర ప్రవలు మీరు విని ఉంటారు. యథార్థానికి శ్రీరామచంద్రుల వారి యొక్క గోత్ర ప్రవరలు, అమ్మవారి యొక్క గోత్రనామ ప్రవరలు చదువుతాను, వినండి మీరు. శ్రీరామచంద్రుల వారి వశిష్ఠ మైత్రావరుణ కౌండిన్య త్రయార్షేయ ప్రవరాన్విత వశిష్ఠ గోత్రస్య. ఈ ఇదందరికీ ఒకటే. రఘుమహారాజ వర్మణో నప్త్రే, నప్త్రే అంటే ముని మనవడు. రఘుమహారాజు శ్రీరామచంద్రుడికి ముత్తాత అవుతారు రఘుమహారాజు. అదేవిధంగా అజమహారాజ వర్మణ పౌత్రాయ, పౌత్రాయ అంటే మనవడు. అజమహారాజు వారికి శ్రీరామచంద్రుడు మనవడు అవుతాడు. దశరథ మహారాజ వర్మణ పుత్రాయ అంటే దశరథ మహారాజు యొక్క పుత్రుడు. ఈ ముగ్గురి పేర్లు వారు పం పండితుల వారు చదువుతున్న ప్రవరలో ఎక్కడా రావటం లేదు, మీరు అది గమనించండి. వీరి పేరు అసలు వారి పేరే మనం మర్చిపోతే ఎలా? అదేవిధంగా అమ్మవారి యొక్క గోత్రనామాలు కూడా చదువుతాను వినండి. ఆంగీరస ఆయాస్య గౌతమ త్రయార్షేయ ప్రవరాన్విత గౌతమస గోత్రస్య అంటే అమ్మవారిది గౌతమస గోత్రం, అయ్యవారిది వశిష్ఠ గోత్రం. స్వర్ణరోమ మహారాజ వర్మణో నప్త్రీం, స్వర్ణరోమ మహారాజు వారు సీతమ్మవారికి ముత్తాత అవుతారు. హ్రస్వరోమ మహారాజు వర్మణ, హ్రస్వరోమ మహారాజు వారు తాత అవుతారు. శిరధ్వజ జనక మహారాజ వర్మణ పుత్రీం, జనక మహారాజు వారి యొక్క పుత్రి. వారి జన్మ ఏ రకంగా ఉద్భవించినా కూడా జనక మహారాజు వారి యొక్క పాలనలో అతని ఇంటి పెరిగింది కాబట్టి జనక మహారాజు గారినే మనం తండ్రిగా భావిస్తున్నాము. అదేవిధంగా జనక మహారాజు గారైన హ్రస్వరోమ మహారాజు తాత అవుతారు. అలాగే స్వర్ణరోమ మహారాజు గారు ముత్తాత అవుతారు. కానీ ఇవి ఏవి చదవకుండా వారు శ్రీ మహావిష్ణు యొక్క గోత్రనామాలతో వారు చదవటం చేసి స్వామివారి కళ్యాణం చేస్తున్నారు. వారు చెప్తున్న ప్రకారము శ్రీ శ్రీరామచంద్రుడి యొక్క ముత్తాత పరబ్రహ్మ శర్మ అంటున్నారు, తాతగారు వ్యూహనారాయణ శర్మ అంటున్నారు, తండ్రి గారు విభవ వసుదేవ శర్మ అంటున్నారు. అదేవిధంగా అమ్మవారి యొక్క ముత్తాత గారు విశ్వంభర శర్మ అంటున్నారు, తాతగారు రత్నాకర శర్మ అంటున్నారు, తండ్రి గారు శ్రీరార్ణవ శర్మ అంటున్నారు. ఇవి సామాన్య ప్రజలకు అర్థం కాక పండితుల వారు బాగా పూజ చేయిస్తున్నారు అని అనుకుంటున్నారు. యథార్థానికి వారి యొక్క అసలు సిసలైన వ్యవహారము ఈ వివాహ తంతులు పూర్తిగా ఈ నామాలు మార్చి చెప్పడం జరుగుతున్నది. అలా చెప్పాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? ఇన్ని రోజులు లేని యొక్క ఈ ప్రవరలు మార్పు చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? వారికి ఆ రకమైన అధికారం ఎవరు ఇచ్చారు? శతాబ్దాలుగా యుగాలుగా వస్తున్న ఈ ప్రవరలను మార్చే అధికారము మానవ మాత్రులైన మనకు లేదు. అది గమనించండి. నేను పామరుణ్ణై ఉండొచ్చు, పండితులైన వారు దీని గురించి మాట్లాడి పది మందికి తెలియచేయండి. తెలియకపోతే శ్రీ పొద్దున వచ్చే తరానికి శ్రీరామచంద్రుడి తండ్రి ఎవరంటే విభవ వసుదేవ శర్మ అని చెప్తారు. యథార్థానికి జనక మహా దశరథ మహారాజు కదా. ఇటువంటి తప్పులు బ్రాహ్మణులు చేయకూడదు, పూజ చేస్తున్న బ్రాహ్మణులు చేయకూడదు, కళ్యాణం చేస్తున్న బ్రాహ్మణులు చేయకూడదు. ఏదో బాగా గొంతుతో చదివేసి నేను కరెక్ట్గా చదివానని ప్రజలను మభ్యపెట్టకూడదు. దీని మీద యథా ఒక సభ ఏర్పాటు చేసి ఈ రాబోయే కళ్యాణానికి ప్రభుత్వం వారు సరైన నిర్ణయం తీసుకుని సరైన ప్రవరణ చెప్పే విధంగా భద్రాచల పౌరోహితులకి అధికారాలు పౌరోహితులకి చెప్పడం చెప్పాలని నేను భావిస్తున్నాను. ప్రభుత్వం వారు భద్రాచలంలో ఈ కళ్యాణ ఉత్సవం నిర్వహిస్తున్న బ్రహ్మలకు సరైన రీతిలో ఈ ప్రవర చదవాలి అని నిర్దేశించాలని, ఈ జాతికి మేలు చేయాలని కోరుకుంటూ మన ప్రజలందరికీ నా వీడియో ద్వారా చెప్పడం జరుగుతున్నది. ఇందులో గనక నా యొక్క దోషాలు ఏమైనా ఉంటే మీరందరూ మన్నిస్తారని భావిస్తున్నాను. సెలవు.